Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ రేగికాయలతో, పచ్చి రేగికాయలతో చేసిన రోటి పచ్చడి అండి. ఇది చాలా టేస్ట్ చాలా బాగుంది. ముఖ్యంగా ఇది రైస్లోకి చాలా బాగుందండి. రోటి పచ్చళ్ళు అనగానే రైస్లోకి అలాగే పెరుగులోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చి రేగికాయలతో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎక్కడైనా మీకు మార్కెట్లో కానీ ఎక్కడైనా ఇళ్ళ దగ్గర ఎక్కడన్నా ఉంటాయి చెట్లు, ఇవి ఉంటే పచ్చి రేగికాయలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే రేగి పండ్లతో వడియాలు అనేది పెట్టుకుంటారు, కానీ ఈ విధంగా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక కప్పు నేను పచ్చి రేగికాయలను తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఏడెనిమిది వరకు తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు అనేది మనకి చాలా ముఖ్యమండి. దీంట్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరిది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరన్నా కానీ తీసుకోవాలి నువ్వులు అనేది. ఇప్పుడు పచ్చి రేగికాయలని లోపల గింజ తీసేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే గింజ అనేది చాలా గట్టిగా ఉంటుంది. గింజ పాడేసి ఆ తొక్కలతో పచ్చడి చేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో వన్ టీ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఈ రేగికాయలని, కట్ చేసిన రేగికాయలని జస్ట్ ఒక అర నిమిషం ఫ్రై చేయాలండి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎందుకంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి వెంటనే. పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఊరికే కొంచెం వేడి తగిలితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసాను. వేసేసి పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఇదే ప్యాన్లో నువ్వులు కూడా వేయాలి. ఇంకా ఆయిల్ అవసరం లేదండి, కొంచెం ఉన్న ఆయిల్ తోటే ఫ్రై చేయాలి. జస్ట్ కొంచెం మనకి చిటపటలాడతాయి కదండి, అంతవరకు వచ్చిన తర్వాత ఆపేయచ్చు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీరా వేస్తున్నాను. ఆ తర్వాత చింతపండు అండి, చింతగింజంత చింతపండు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే రేగికాయల్లో పులుపు ఎక్కువగానే ఉంటుంది, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నువ్వులు చిటపటమైనంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఈ విధంగా నువ్వులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసిన నువ్వులను వేసుకోవాలి.
ఆ తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ముందు నువ్వుల్ని పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్న తర్వాతనే ఈ పచ్చిమిర్చి రేగికాయలను వేసుకోవాలి. ఎందుకంటే ముందే అన్నీ ఒకటేసారి వేస్తే మెత్తని పేస్ట్లా అవుతుంది. ఆ విధంగా కాకుండా పొడి చేసిన తర్వాత ఈ రేగికాయలను వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. పోసుకొని ఈ విధంగా చేసుకోవాలని చూడండి, ఈ విధంగా పలుకు పలుకుగానే ఉంటే మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అవసరం లేదు, కానీ కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందని తాలింపు పెడుతున్నాను. స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టేసి దాంట్లో వన్ టీ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి ఒకటి వేసాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి ఎండుమిర్చి ఒకటే వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకునే రేగికాయల నువ్వులు రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.